హల్లెలూయా. మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, ఈ లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి అతి దివ్య నామములో మీ అందరికీ వందనములు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము మనలను బలపరచును, దేవుని వాక్యము మనలను సరిచేయును, దేవుని వాక్యము మనలను ఆయనకి దగ్గరగా చేయును. హల్లెలూయా, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఒకసారి చదువుదాం. రాత్రి గడిచి పగలు సమీపముగా ఉన్నది, మనము అంధకార క్రియలు విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. రాత్రి గడిచి పగలు సమీపముగా ఉన్నది, మనము అంధకార క్రియలు విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటియందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకుందుము. క్రీస్తును ధరించుకున్న వారై శరీర ఇచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమే ఆలోచన చేసుకొనకుడి. ఇక్కడ ఏమంటున్నారంటే, రాత్రి గడిచి చాలా సమయమైనది, ఇప్పుడు పగలు. కాబట్టి శరీర సంబంధమైన క్రియలు, దేవునికి విరుద్ధమైన క్రియలు విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకోండి. తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకోండి. అల్లరితో కూడిన ఆటపాటలకి దూరంగా ఉండండి. మత్తైనను కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను వీటికి దూరంగా ఉండండి. కలహమైనను మత్సరమైనను ఇవి మీలో లేకుండా చూసుకోండి. పగటియందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకోండి. హల్లెలూయా. మహోన్నతుడైన దేవునికి మహిమ కలుగు. ప్రభు యేసు క్రీస్తు వారికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు శాశ్వతమైన ఘనత కలుగునుగాక. ఆమేన్. క్రీస్తును ధరించుకున్న వారై శరీర ఇచ్ఛలను నెరవేర్చుకున్నట్టుకు శరీర విషయమే ఆలోచన చేసుకోవద్దు. మీరు క్రీస్తును ధరించుకున్నవారు, మీరు క్రీస్తుని ధరించుకోండి అంటే ఆయన యొక్క ఆయన యొక్క లక్షణములను మీరు ధరించుకోండి. ఎప్పుడైతే ఆయన క్రీస్తుని మీరు ధరించుకుంటారో ఇంకా శరీర సంబంధమైన ఆలోచనలు ఈ వాటికి దూరంగా ఉండండి. ఎందుకుని ఎందుకుని అంటే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఆయన ఏమంటున్నారు? నేను వారిలో నివసించెదను, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉండేది. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే క్రీస్తును ధరించుకుంటావో నీవు ఈ అల్లరితో కూడిన ఆటపాటలకి, మత్తై మత్తుకి, ఇక కామ విలాసములకు, పోకిరి చేష్టలని నీవు వాటిని వాటికి దూరంగా ఉంటావు. నీవు వాటి దగ్గరికి రానివ్వవు, వాటి దగ్గరికి నీవు వెళ్ళవు. నీ క్రీస్తుని ధరించుకున్నవాడైతే. ఒకవేళ నీవు శరీర సంబంధంగా ఉంటే ఇవన్నీ శరీర సంబంధమైన క్రియలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఆట లేదా మత్తుగా ఉండటం, లేదా కామ విలాసములతో నిండి ఉండటం, పోకిరి చేష్టలతో ఎల్లప్పుడూ కూడా ప్రజలకు కవ్వించటం, ఇంకా కలహములు, ఎంతసేపు ఈ యొక్క అరుపులు, కేకలు, గొడవలు, ఇంట్లోనూ బయట, ఇంకా మత్సరమైనను, ఇంకా అహంకారము, జీవపు డమ్ము, ఇవన్నీ కూడా శరీర సంబంధమైన క్రియలు. శరీర సంబంధులై ఉన్న వారు ఆత్మ సంబంధమైన విషయములను గ్రహింపలేరు. ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధమైన విషయములను గ్రహింపలేడు. ఎందుకనగా అవి అతనికి వెరితనంగా ఉంటుంది. ఎంతసేపు ఇంక క్రీస్తుని ధరించుకోవటం ఏంటి, ఏంటి మాటలు, ఏంటి అసలు క్రీస్తు మనలోకి వస్తాడా, ఏంటి ఎంతసేపు ఈ ఆత్మ సంబంధమైన విషయములకు అవి వాళ్ళకి వెర్రిగా ఉంటుంది అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఇక్కడ దేవుడు ఏమన్నారంటే, అందుకు మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. నేను చెప్పట్లేదు, దేవుడు ఇలాగ సెలవిస్తున్నారు. ఏంటంటే, నేను వారిలో నివసించి సంచరింతును. నేను కేవలం ఏమంటున్నారైనా, కేవలం నేను నివసించడమే కాదు, ఈ యొక్క జీవము గల దేవాలయంలో నేను వారిలో నివసించడం కాదు, నేను సంచరించదును. అంటే నేను మూవ్ అవుతా, అంటే నేను వారి ద్వారా కదులుతా.
అపోస్తలుల ద్వారా ఆయన కదిలారు కాబట్టి, వారిలోకి వచ్చి నివసించి వారిలో నుంచి కదిలారు కాబట్టి అపోస్తలుల ద్వారా గొప్ప అద్భుతములు, ఆశ్చర్యకార్యములు మొహ ప్రజల మధ్య సూచన క్రియలు జరిగినాయి. ఆ జరిగినవి ఆయన వారిలో ఉన్న ఎవరైతే క్రీస్తుని వారు ధరించుకున్నారు కాబట్టి ఆయన వారిలో నుంచి చేశారు. ఇది అందుకే ఈ యొక్క పాత నిబంధనలో ప్రభువు నేను యెషయా గ్రంథము నలభై ఒకటి పదో అధ్యాయము పదమూడవ వచనంలో ప్రభు ఏమంటారంటే, సర్వశక్తివంతుడైన దేవుడు, మీరు భయపడవద్దు, మీరు కంగారు పడవద్దు, నేను మిమ్మల్ని ఆదుకొందును, నా కుడి హస్తముతో నా దక్షిణ హస్తముతో మిమ్మల్ని ఆదుకొందును, నీతి అను నా దక్షిణ హస్తంతో మిమ్మల్ని ఆదుకొందును, మీ చెయ్యి పట్టి మీకు మీతో కూడా నడిచెదను, మీకు ముందుగా నడిచెదను. అయితే ఇజ్రాయేలులో ఈ విషయంను గ్రహించలా. ఏ ఏంటి ఈయన ఎప్పుడే మన చేయి పట్టుకుని నడుస్తానంటారు, ఏది అసలు మన చెయ్యే పట్టుకోలేదు, మనకి ఎప్పుడు ముందుగా నడవలేదు, మన చేయి పట్టుకోవడం ఏంటి ఇదంతా అంటే అంటే వాడు ఇంకా ఆత్మ సంబంధమైన విషయంలోకి వాళ్ళు ఇంకా ప్రవేశించాలి. ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా వారు ఇంకా రాలా, వాళ్ళు ఇంకా ఈ యొక్క శరీర సంబంధంగానే వారు ఉన్నారు. కాబట్టి ఎప్పుడు దేవునిని వారు ఇంకా ఎప్పుడు మమ్మల్ని ఇంక ఎందుకు మమ్మల్ని వదిలిపెట్టేస్తావు, ఎంతకాలం మమ్మల్ని వదిలిపెట్టేస్తావు, ఎంతకాలము మాకు ఈ బాధలు, ఎంతకాలము మాకు ఈ రోగములు, ఎంతకాలము మాకు ఈ సమస్యలు, నువ్వు మమ్మల్ని మర్చిపోయావా అని ఎంతసేపు దేవుడిని విసిగించేవారు. శరీర సంబంధమైన వారు, శరీర క్రియలతో నిండిన వారు దేవుడిని విసిగిస్తారు ఎప్పుడు కూడా. నీవు దేవుడిని విసిగిస్తున్నావు అంటే అంటే నీ యొక్క క్రియల వల్ల, దేవునికి విరుద్ధమైన క్రియలు నువ్వు చేసి దేవుణ్ణి విసిగిస్తున్నావు. అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తుతో నిండి ఉండటం, కామ విలాసముల్లో పాల్గొనటం, పోకిరి చేష్టల్లో పాలు పంచుకుంటాం, కలహంతో నిండి ఉండటం, మత్సరంతో నిండి ఉండటం. కావున నీవు ఈ శరీర సంబంధమైన క్రియలతో నీవు నిండి ఉన్నావు. కావున నీవు దేవుణ్ణి విసిగిస్తున్నావు. నీవు దేవుణ్ణి విసిగిస్తున్నావు. ఎందుకంటే ఇది నీ దేహము దేవ జీవము గల దేవునికి దేవాలయం. జీవము గల దేవునికి దేవాలయముగా ఇది దేవుడు నిన్ను మార్చినప్పుడు ఇది ఆ మార్చుటకు నిన్ను పిలిచారు. నీవు రక్షింపబడ్డావు. దేని కొరకు రక్షింపబడ్డావు? ఈ దేహమును జీవము గల దేవునికి దేవాలయముగా అర్పించుటకు, నిన్ను నీవు అర్పించుకొనుటకు, నీ యొక్క పాత స్వభావము నవీన నీ యొక్క ప్రాచీన స్వభావమును వదిలిపెట్టి అది క్రీస్తుతో కూడా సిలువ వేయబడి నీవు క్రీస్తుని ధరించుకున్న వాడివే. నూతనమైన పోలికగా, దేవుని పోలికగా నీవు ఆయనకి ప్రతిరూపంగా ఉండటానికి నీవు పిలువబడ్డావు.
దాని కొరకు నీకు రక్షణ వస్త్రములు ఇచ్చారు, దాని కొరకు నీకు రక్షణ ఇచ్చారు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన. కావున నీవు దేవుడిని విసుగుస్తున్నావా లేదు? ఆ సమయంలో ఆ పాత నిబంధనలో ఉన్న ఆ యొక్క వారు వారి శరీర సంబంధులై ఉన్నారు. కావున ఆ సమయంలో ఇజ్రాయేలు వారు చూసినను కూడా నమ్మల, వారు దేవుని స్వరం వినినను కూడా వారు నమ్మలే. ఆయనను దేవుడు వారి యొక్క చేయి పట్టుకుని నడిపిస్తానని చెప్పినా కూడా నమ్మల. ఎంతసేపు దేవుడిని విసిగించేవారు. మాకు ఇక్కడ నీళ్లు లేవు, మాకు ఇక్కడ ఆహారం సరిగా లేదు, మాకు ఇక్కడ ఇది మాంసాహారం కావాలి, మాకు ఈ నీళ్లు చేదుగా ఉన్నాయి, మాకు ఇవి ఉన్నాయి, ఏది ఏది ఎప్పుడు వచ్చినా ఆయనను విసిగించేవారు. శరీర సంబంధమైన వ్యక్తులు ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతారు, దేవుడిని ఎప్పుడు కూడా విసిగిస్తూ ఉంటారు. అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు. కానీ దేవుని వాక్యము ఏమని చెప్తుందో మీకు తెలుసా? దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి అనగా అన్నియు మేలులు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. నీవు దేవుని విసిగించవసరం లేదు. అది లేదు, ఇది లేదు. నువ్వు ఎప్పుడైతే శరీర సంబంధమైన వ్యక్తిగా ఉంటావో, ఎంతసేపు ఈ మత్సరము, కలహము, ద్వేషము, క్రోధము, కామము, ఈ యొక్క మ ఈ యొక్క ఆ కామ వికారము, ఈ యొక్క మత్సరము, ఇవన్నీ కూడా మనుష్యుని లోపల ఉన్నవి ఏవైతే బయటికి వచ్చునో అవి మనుష్యుని అపవిత్రపరచును అని ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఈ యొక్క విషయములకు దూరంగా ఉంటావో అప్పుడు క్రీస్తుని నీవు ధరించుకొనగలవు. ఆ యొక్క పాత నిబంధన సమయంలో ఇజ్రాయెల్ ఎంతసేపు కూడా విసిగించేవారు. అందుకని ఆయన అన్నారు, వీళ్ళకి ఎంత చేసినను ఎంత ఇచ్చినను కూడా వీళ్ళకి తృప్తి లేదు. వీరు వీరు తమ అపవిత్రతను వదులుట్ల, శరీర సంబంధమైన క్రియలను వదలట్ల, కామ వికా కామ వికారాన్ని వదలట్ల, మత్సరమును క్రోధమును ఏమీ కూడా వదలట్ల, అల్లరితో కూడిన ఆట పాటలు వదలట్ల, మత్తులో ఉండటం మానట్ల, ఇంకా పోకిరి చేష్టలు కూడా మానట్లేదు. ఆయనను నాకేమీ ఇవ్వలేదు, నాకేమీ ఇవ్వలేదు, నా ప్రార్థన వినలేదు, మాకేమీ సహాయం చేయలేదు అని నన్ను విసిగిస్తున్నారు. కావున వీరి కొరకు ఇంకొక ప్రణాళిక చేసేదను అని చెప్పి అనుకుని, బహుశా దేవుడు తన ప్రియకుమారుడిని శరీరాకారంలో ఈ లోకమునకు యేసు క్రీస్తు వారిగా లోకమునకు పంపించి మనకు లోకమునకు రక్షణగా పంపించి రక్షకునిగా పంపించను. ఈ లోకమునకు రక్షకునిగా పంపించను.
ఆయన చిందించిన పరిశుద్ధ రక్తం ద్వారా మన పాపములకు క్షమాపణ లభించింది. మనము ఆ పాపము ఊబి అనే దాని నుంచి బయటికి వచ్చి పరిశుద్ధతతో కలిసి దేవునితో ఉండుటకు ఆయన మనకు సహాయం చేశారు. అందువల్ల ఆయన ఏమన్నారంటే, పాత నిబంధనలో ఎంతసేపు ఈ ఇజ్రాయిల్లో నన్ను విసిగించారు విసిగించారు శరీర సంబంధులై ప్రతి విషయంలో నేను వారి చేయి పట్టుకుంటానన్నా కూడా వారు నమ్మట్లా, నేను చేయి పట్టుకుని ముందు నడిచినా కూడా నమ్మట్లేదు, నేను ముందు నడిస్తే మా వెనకాల లేవంటారు, వెనకాల వస్తే ముందు లేవంటారు. ఎంతసేపు నన్ను హింసించడం తప్పించి, నన్ను విసిగించడం తప్పించి వీరు మార్పు చెందట్లేదు. కాబట్టి ఆయన చేసిన ప్రణాళిక ఏమిటి అంటే, ఇక నీ చెయ్యి పట్టుకోవటం కాదు, నీ ముందు నడవటం కాదు, నీ వెనక నడవటం కాదు, ఇప్పుడు నీ లోపలికి వచ్చి నివసిస్తాను అని చేసిన నిర్ణయమే కొత్త నిబంధన. హల్లెలూయా. కొత్త నిబంధనలో దేవుడు మన శరీరములను ఆయన తనకు దేవాలయములుగా మార్చిన. అందుకే ఏమంటున్నారంటే జీవము గల దేవుని ఆలయమై ఉన్నారు. రెండవ కొరింథీయులకు ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. నీ లోపలికి వచ్చి నేను జీవిస్తాను. హల్లెలూయా. ఎవరు నీ లోపలికి వచ్చి? ఆయన నీ లోపలికి రావటం ఏమిటి? ప్రభు యేసు క్రీస్తు వారు పలికిన విధముగా మీరు గనక పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము గనక చదివితే, ఆరు యోహాను యోహాను పద్నాలుగో అధ్యాయము ఒక్కసారి చదువుదాం. పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్న. లోకము ఆయనను చూడదు. జాగ్రత్తగా గమనించండి, లోకము ఆయనను చూడదు. మరి ఎవరు చూస్తారు? ఏమంటున్నారంటే లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరిగెదరు, మీరు ఆయనతో కూడా నివసించును, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం నేను వారిలో నివసించెదను, సంచరించెదను. ప్రభు యేసుక్రీస్తు వారు కూడా అదే అంటున్నారు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు శక్తిని పొందెదవు, ఆయన నీలో నివసించును, నీతో కూడా నివసించును.
అందుకే ఆయన ఏమంటున్నారు తెలుసా మీకు? ఇంకా ఆ దినమున ఆ దినమున యోహాను పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి జాగ్రత్తగా. హల్లెలూయా. నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. ఏ దినమది? నేను మీ యందును మీరు నా యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. ఏ దినమది? ఆయనను పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నీవు శక్తిని పొందెదవు అన్న ఆయన మాటను గుర్తు. ఆ దినమున బాప్టిస్మం ఇచ్చే యోహాను చెప్పిన విధంగా, నేను నీటితో మీకు బాప్టిస్మం ఇచ్చుచున్నాను, నా వెనక వచ్చేవాడు అగ్నితోనూ నీటితోనూ నీకు బాప్టిస్మం ఇచ్చిన ఆయనే ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన ఇచ్చే ఆ యొక్క అగ్ని బాప్టిస్మంతో నీవు నింపబడినప్పుడు, నీవు నిండినప్పుడు, దానిలో అగ్నిలో నీవు మునిగినప్పుడు నీవు అనుభవం చెందుతావు, ఆయన నీలో ఉన్నారని, నీవు ఆయనలో ఉన్నావు. ఆ విధంగా దేవుడు నీలో ఉండి నీలో నుంచి సంచరించెదరు, నీ యొక్క మార్గములను ఆయన సరిచేసెదరు, నీకు మార్గదర్శనం చేశారు. అందుకే ఆయన అన్నారు ప్రభు యేసుక్రీస్తు వారు, ఆయనను సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మును సర్వ సత్యములోకి నడిపించును. ఆయన ఎప్పుడైతే ఆయన నీలోకి వచ్చి ఉంటారో ఆయన తన మెల్లటి స్వరముతో నీతో మాట్లాడతారు. నీ పాత జీవితం గతించిపోయినది, నీ యొక్క ప్రాచీన కాలపు స్వభావం గతించిపోయినది, మరల వాటిని వెనుకకు తెచ్చుకోమాకు, మరల వాటిని ముందు వాటితో కలవటానికి ప్రయత్నించుకో. ఇవన్నీ కూడా దేవునికి విరుద్ధమైనవి, వీటికి దూరంగా ఉండు. నేను నిన్ను మహిమ నుండి అధిక మహిమలోకి మారుస్తా. నిన్ను పిలిచిన పిలుపులో నీవు స్థిరముగా ఉండు. నీవు పొందిన అభిషేకమును నీవు పోగొట్టుకోమాకు. ఎంతసేపు తన యొక్క దేవుని యొక్క ప్రణాళికలు నీకు తెలియచేస్తుంటారు. ఎప్పుడైతే కేవలం అభిషేకము పొందుకోవటము కాదు కానీ, ఆయనతో నీవు నింపబడటం కాదు కానీ, ఆయన యొక్క స్వరమును విని నీవు నడిచినప్పుడే నీవు క్రీస్తుని ధరించుకున్నట్లుగా ఉంటుంది. ఒక విలువైన వస్తువును కొన్నాం, ఒక విలువైన వస్తువును కొని ఎక్కడో మూల దాచిపెట్టేశాం, ఇంకా దానివల్ల ఇంకా ఉపయోగం ఏముంటుంది దాన్ని నీవు ఉపయోగించకపోతే? కాబట్టి ఆయన నీవు పొందుకున్నప్పుడు నీవు ఆయన ప్రభు యేసుక్రీస్తు వారి ప్రతిరూపములోకి మారుటకు ఆత్మ సంబంధమైన విషయములు అంటే శరీర సంబంధమైన క్రియలను విసర్జించి. అందుకే ఏమంటున్నారంటే ఇక్కడ అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను కామ విలాసములు, పోకిరి చేష్టలు, కలహమైనను మత్సరమైనను లేక పగటి యందు నడుచుకున్నట్లుగా మర్యాదగా నడుచుకుందాము. ఇవన్నీ కూడా నీ పాత జీవితం గతించిపోయినది, మరల వాటికి అతుక్కో మాకు. ఒకసారి నీవు అభిషేకము పొందిన తర్వాత నీవు వాటి వైపు మరల తిరిగితే మరల దేవుని వైపు తిరుగుట కష్టమగును. నీవు అభిషేకముతో ప్ర ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఎంతసేపు ఏమి తిన్నాము, ఎంత తిన్నాము, లేదా ఏమేమి తింటున్నాము అని ఆ యొక్క ఇజ్రాయేలులాగా దేవుణ్ణి విసిగించరు, అడగరు. మాకు ఇది లేదు అది లేదు. ఆత్మ సంబంధమైన వ్యక్తులు ఎల్లప్పుడూ కూడా జీవాహారము ఎంత ఉన్నది, దేవు జీవాహారం దేవుని వాక్యము మనలో ఎంత ఉన్నది, దేవుని వాక్యముని ఎంత అర్థం చేసుకుంటున్నాం, దేవుని వాక్యముని ఎంత ఎంత ఆజ్ఞలను ఎన్నిటిని మనం ఆచరించుచున్నాం, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి స్వరూపంలో ఆ యొక్క లక్షణముల్లో మనలో ఎన్ని ఉన్నాయి, లేదు ఆత్మ సంబంధమైన విషయముల గురించి మనం ఆలోచించుచున్నామా లేదా, ఎంతసేపు జీవాహారముతో నిండి ఉన్నామా లేదా, పరిశుద్ధ అగ్నిలో నిండి ఉన్నామా లేదా, జీవ జలములతో నిండి ఉన్నామా లేదా, లేదా దేవదూతలతో దేవదూతలతో కలుస్తున్నామా లేదా, దేవదూతలతో మాట్లాడుతున్నామా లేదా, పరలోకముకి ఎత్తబడుతున్నామా లేదా. ఎంతసేపు వారు ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా ఉండి వారు ప్రభువుని మహిమపరిచే వారిగా ఉంటారు. వారి యొక్క చేసే క్రియలు, వారు చేసే పరిచర్య మహిమకరంగా దేవునికి ప్రీతికరంగా ఉండదు. వారి యొక్క ఆలోచన అంతా కూడా ఆలోచన అంతా కూడా ఆత్మ సంబంధమైనవిగా ఉంటాయి కానీ ఈ యొక్క శరీర సంబంధమైనవిగా ఉండవు. హల్లెలూయా. జాగ్రత్త కలిగి ఉండాలి. అందుకే ఏమంటున్నారంటే ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిది పదిహేడు, దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. ఈ విషయములో క్రీస్తుకు దాసులైన వారు దేవునికి ఇష్టపడును, మనుష్యుల దృష్టికి యోగ్యుడై ఉన్నాడు. ఈ విషయములో క్రీస్తుకు దాసులైన వారు అంటే దేవుని రాజ్యము గురించి ఆలోచించేవారు, దేవుని రాజ్య విస్తరణ కొరకు పాటుపడేవారు, పరిచర్య చేసేవారు. అందులో నీ పిలుపు ఏదైనప్పటికీ, నువ్వు ఏ ఉద్యోగమైనా చెయ్యి, ఏ యొక్క పనులైనా చేసుకో, నీ చదువైనా చదువు, నీవు ఏదైనా చెయ్యి, కానీ నీవు ఆయనను ధరించుకున్న వాడవై ఉండవలెను. ఆ ఆ యొక్క ప్రణాళిక దేవుడు నీ కొరకు నిర్ణయించాడు. ఆయన కుమారునికి ప్రతిరూపంగా ఉండటానికి దేవుడు మిమ్మల్ని పిలిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటి వరకు కూడా ఇంకా ఆ యొక్క అగ్ని అభిషేకము అనే యొక్క అనుభవంలోకి మీరు రాకపోతే, ఇది సమయము దేవునికి ముందు మోకరించండి. దేవుని యొక్క అభిషేకముతో నింపబడిని ఆయన మీలో నేను వారిలో సం నివసించదను, సంచరించదను. రెండు కూడా రెండు వేరు. నివసించటము వేరు, సంచరించటం వేరు. నీ ఇంట్లో నీవు ఉండటం వేరు, నీ ఇంట్లో నీవు కదులుట వేరు. కాబట్టి నీవు ఆయనలోకి వచ్చిన తర్వాత కేవలం ఆయన నిలబెట్టేయకూడదు, ఆయనను సంచరించనివ్వాలి. ఆయనకు అంటే నీ దేహమును నీ దేహమును ఆయనకు అర్పించాలి, నీ శరీరమును ఆయనకు అర్పించాలి, నీ మనస్సును అర్పించాలి. నీ శరీర సంబంధమైన క్రియలకు నువ్వు దూరంగా ఉండాలి, వాటిని విసర్జించాలి. ఆత్మ సంబంధమైన వాటి కొరకు నీవు ఆశపడుతుంటే ఆ పరిశుద్ధాత్మ ద్వారా నీకు పరలోక సంబంధమైన జ్ఞానము ఆయన నీకు దయచేయును. నీవు ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క ప్రతిరూపమునకు దినదినము తన యొక్క మహిమతో నీవు నింపబడుతూ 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 ఆయన స్వరూపంలోకి మార్చబడటానికి పరిశుద్ధాత్మ ఆయన ఈ దేహములను ఆయనకు దేవాలయముగా చేసుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చిందించిన పరిశుద్ధ రక్తం ఆయన మన దేహములను ఆయన దేవాలయముగా చేసుకొనటానికి, ఆయన మనలోకి వచ్చి నివసించి మనతో పాటు సంచరించటానికి ఆయన మనకి మన మీద కృప చూపించారు. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మని తోసివేస్తున్నావో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మను నీవు కాదనుకుంటున్నావో, ఆయననే తోసివేస్తున్నావు, ఆయనకే దూరం అవుతున్నావు. నీ శరీరమునకు అంధకారమునకు దేవాలయముగా ఉంచుకుంటున్నావు, అంధకార గృహముగా ఉంచుకుంటున్నావు. నీ యొక్క శరీరమునకు శరీర ఇచ్చలకి, కామ విలాసాలకి, మచ్చరము, కామము, వికా కామ వికారము, ఇంకా ఆ ఆటపాటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, పోకిరి చేష్టలు, కలహము, మచ్చరము, వీటికి నీవు ఇది ఒక ఇల్లుగా ఉంచుకుంటున్నావే కానీ దేవుని కొరకు ఇల్లుగా ఉంచుకోవట్లేదని నీవు గ్రహించాలి. ఆయన చెప్పిన మాటలు, నేను మీలో నివసించదను, మీలో సంచరించదను. హల్లెలూయా, హల్లెలూయా. నీవు వినలేదని, దేవుని స్వరం నీవు వినలేదని ఇంకెవరూ వినలేరు అని చెప్పి నీవు అనుకోకూడదు. దేవుని అభిషేకం నీవు పొందలేదని ఇంకెవ్వరు కూడా పొందలేరు అని చెప్పి అనుకోకూడదు. దేవుని అభిషేకం నీకు లేదని ఈ అభిషేకం ఇంకా ఉండదు, ఇది నశించిపోయింది అని నీవు అనుకోకూడదు. దేవుని ఆత్మవరాలు నీకు లేవని ఇంకెవరిలోనూ ఉండవు అని నీవు అనుకోకూడదు. ఎవరైతే దేవుడు వారిలో సంచరిస్తారో, ఎవరి శరీరము, ఎవరి దేహము సంపూర్ణ బలియాగముగా ఆయనకి అర్పింపబడుతుందో వారు ఆయనలో సంచరించి, ఆయనలో నివసించి సంచరించి ఆయన తన మహిమను, ఆయన నామమును ఘనపరుచుకునేందుకు ప్రజల మధ్య అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మహోన్నతుడైన దేవుడు చేయును. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దేవుని ముందు మోకరించండి. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు, నీ దేహమును ఇంకా చీకటి గృహంగా ఉంచుకున్నావేమో, ఇంకా అంధకార గృహంగా ఉంచుకున్నావేమో, ఇంకా పనికిరాని క్రియలకు, చెత్తకి, చెదారానికి వేసుకుని నీ గృహాన్ని మలినం చేసుకున్నావేమో, ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకుని దేవుని ముందుకు వచ్చి దేవుని ముందు మోకరించు. కన్నీరుతో పశ్చాత్తాపము చెంది దేవుని యొక్క కృపను పొందు. హల్లెలూయా. దేవుడు నిన్ను బంగారమును వెండిని అగ్నిలో ఏ విధంగా శుద్ధిపరుస్తారో ఆ విధంగా నిన్ను తన పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో నిన్ను శుద్ధిపరచును. పరిశుద్ధ రక్తము, ప్రభు రక్తము, యేసు రక్తము, నిర్దోషి రక్తము ప్రతి ఒక్క పాపముల నుండి ఆ పవిత్రులుగా చేయును. హల్లెలూయా. దేవునికి దేవాలయముగా మారుటకు ఆశ కలిగి ఉండండి. మీ దేహమును దేవునికి సమర్పించండి. మీ ఆలోచనలో, మీ క్రియలో దేవునికి సంపూర్ణంగా సమర్పించండి. చేసిన తప్పులను ఒప్పుకోండి. హల్లెలూయా. ప్రాచీన స్వభావమును వదిలిపెట్టి నూతనమైన స్వభావం, దేవుని పోలికగా నవీన స్వభావము ధరించుకున్నట్టుకు దేవుని ముందు రండి. దేవుని ముందు మోకరించండి. హల్లెలూయా. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, భూమికి ఆకాశమునకు కర్త అయిన తండ్రి, సమస్తమును నూతనముగా చేయి దేవుడువు, సమస్తమును ధారాళముగా దయచేయి దేవుడు. దేవా, నీవు పలికిన విధంగా జీవము గల దేవాలయమై మీరున్నారు. మీలో నేను సంచరించెదను, నేను మీలో నేను నివసించెదను. దేవా, ఈ దినమున ఎంతోమంది నీ కొరకై ఆశపడుచున్నారు. నీ స్వరము వినుటకు, నీతో పాటు వారు నడుచుటకు, నీతో పాటు వారు సంచరించుటకు, నీ మహిమను వారు చూచుటకు, ఆత్మ సంబంధమైన విషయముల కొరకు, ఆత్మ సంబంధమైన ఆ ఆ యొక్క పనులు చేయుటకు ప్రభా వారు తప్పించుచున్నారు. ఇప్పటి వరకు వారు చేసిన తప్పులను, పాపములను, అపరాధములను, వారు చేసిన ఆ యొక్క దోషములను తొలగించండి, వారిని శుద్ధి చేయండి. యేసు రక్తము ప్రతి ఒక్క పాపము నుండి పవిత్రులుగా చేయును, ప్రతి ఒక్కరిని శుద్ధి చేయును. దేవా, వారిని శుద్ధిపరచండి, వారిని బలపరచండి, ప్రతి ఒక్కరిని కూడా కడగండి. పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో వారికి బాప్టిస్మను దయచేయండి. అన్య అన్య భాషలను దయచేయండి. అన్య అన్య భాషల్లో వారు కీర్తించుటకు సహాయం చేయండి. అన్య అన్య భాషల్లో వారు పాటలు పాడుటకు ఆత్మ సంబంధమైన కీర్తనలతో, సంకీర్తనలతో నిన్ను కీర్తించుటకు సహాయం చేయండి. ఆత్మ సంబంధమైన వరములతో, ఆత్మ సంబంధమైన ఫలములతో వారు నిండి ఉండటానికి సహాయం చేయండి. మీ మహిమ గల పరిచర్య చేయుటకు వారికి శక్తిని, బలాన్ని అనుగ్రహించండి. వారు నీ యొక్క ప్రతిరూపంలోకి మారుటకు వారికి సహాయం చేయండి. ఈ దినమున నీ యొక్క బలమైన నీ యొక్క దక్షిణ హస్తమును, నీతి అను నీ దక్షిణ హస్తమును చాపి వారిని తాకండి, వారిని శుద్ధిపరచండి. వారిలో ఉన్న మస్టును కడిగివేసి వారిని వారిని శుద్ధి చేయండి. వారికి నీ యొక్క అగ్నితో అగ్ని బాప్టిస్మమును దయచేయండి. వారిని నూతనముగా మార్చండి. నూతనమైన హృదయంలో వారికి దయచేయండి. ప్రాచీన స్వభావం వదిలిపెట్టి ఒక నవీన స్వభావం నీ పోలికగా వారు ఉండినట్లు వారి మీద కృప చూపించు. నీ యొక్క బలముతో వారు నిండి ఉండినట్లు వారిని ఆశీర్వదించి, ఎక్కడికి వెళ్ళినను కూడా వారితో పాటు ఉండి గొప్ప అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ప్రజల మధ్య చేసి నీ నామమును నీవు ఘనపరుచుకోమని ప్రార్థిస్తున్నాము దేవా. అలాగే నీ యొక్క నీ యొక్క శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము, నీ యొక్క ఐశ్వర్యము, సంపదలతో వారు వారు నిండి ఉండి వారు ఆశీర్వదింపబడుటకు ఉండేలా వారిని ఆశీర్వదించు. ఇతరులకు ఆశీర్వాదకరముగా వారు ఉండినట్లు వారిని ఆశీర్వదించమని మా ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. God bless you.